నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలకు చూసుకున్న అందులో భాగంగా ఈరోజు మనము ప్రతిరోజు మాట్లాడుకుంటాను, ప్రతిరోజు జనాలు కూడా అనుకుంటా ఉన్నారు, నాయకులు మారిరు మారిరు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే ఈరోజు ఓటరు అవినీతిమయం అయిపోయిన తర్వాత ఆయన బతకాలి కాబట్టి ఆ కుటుంబాలను బతికించుకోవాలి, ఇంకోటి 10 తరాలకు సరిపోయిన సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళకు పార్టీలు మారడమే అనివార్యం అయిపోయింది. ఎందుకంటే రాజకీయాల్లో మార్పు వచ్చింది. ఇంతకుముందేమో ఇంత కాస్ట్లీ రాజకీయాలు కాదు కదా, విలువైన ఓట్లు వేసేది, విలువైన వ్యవస్థ ఉండేది. ఈ రోజు మనిషిలో స్వార్థం పెరిగిపోయింది, ఓటు పైసలు ఇస్తేనే ఓటు వేసే సంస్కృతి వచ్చింది. అయితే వాళ్ళు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వ్యాపారం చేసే ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాలలోకి వచ్చిండ్రు. ఆ రాజకీయాల్లోకి వచ్చి మరి వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి కాబట్టి దానికి సంబంధించిన విషయాలను ఒకసారి మాట్లాడుకున్నాం. వీళ్ళు 5 ఏళ్ళు గడవాలి, 5 ఏళ్ళు వాళ్ళు అక్కడ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు 10 రూపాయలు పెట్టే కాడ 1000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. అంటే దరిదాపుగా ఒక చిన్న చిన్న గ్రామ పంచాయతీలో చూసుకుంటే సార్ అదంతా వదిలిపెడితే ఒక కౌన్సిలర్గా ఎన్నిక కావాలంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెడతారు వీళ్ళు. మరి కోటి రూపాయల ఆదాయం ఎట్లా రావాలి? నిజంగా వీళ్ళు సేవ చేసే ఉద్దేశం ఉంటే ఓటేసేటప్పుడే పైసలు ఇవ్వడానికి వస్తే ఎందుకురా బోషుడికే నాకు పైసలు ఇస్తాను, మరి నాకు ఈ సమస్యలు నేను చెప్పే సందర్భం పోయి ఇక పైసలు ఎప్పుడు ఇస్తావు అనే సందర్భంలో వచ్చారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ 5 ఏళ్ల కాలం గడవాలంటే అమ్ముడు పోక తప్పదనేటువంటి సందర్భంలో వాళ్ళు అయినరు. వీళ్ళ కొత్త రాజకీయం అభివృద్ధి మంత్రం. ఎందుకంటే ఎందుకు మారినా అంటే నాకు అభివృద్ధి చేయాలి కాబట్టి మారినా అనే సందర్భానికి తీసుకొచ్చారు. ఓటు కొనాలి వీళ్ళు, ఓటు కొనకపోతే గెలిచే సందర్భం లేదు, అందరికీ తెలిసిన సత్యం. ఓటు నమ్మొద్దే అని చెప్పేసి గవర్నమెంట్ ఈసీ వాళ్ళు మొత్తుకుంటారు, ఓటు నమ్మొద్దురా నాయన, ఓటు నీకు విలువైనది అని చెప్పేసి అంటే ఇక అమ్ముకుంటాడు కాబట్టి వాడు కొనుక్కుంటాడు. కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఆయనకు పైసలు రావాలి, మరి మళ్ళీ ఆయన అమ్ముడు పోవాలి. వీళ్ళందరినీ తీసుకుపోయి ఆయన ఇక పెద్ద మనిషి అవుతారు కాబట్టి వాళ్ళందరినీ అడ్డం పెట్టుకుని ఈయన అమ్ముడు పోవాలి. అమ్ముడు పోయినప్పుడు మాత్రమే జరుగుతుంది. కనీసం పార్టీలకు నైతిక విలువలే లేవు. ఉన్నాయి ఏ పార్టీగా నైతిక విలువలు ఉన్నాయా? నైతిక విలువలు ఉంటే డబ్బులు ఖర్చు పెడతారా? వీళ్ళకు నైతికంగా ఈ పార్టీలకు సిద్ధాంతాలు ఒక విలువలు ఉంటే వీళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా? కాబట్టి ఇక్కడ పార్టీలకు నైతిక విలువలు ఎక్కడున్నాయా? గెలుస్తారు పొద్దుగాల గెలవంగానే అప్పటిదాకా వీడు వాడు వాడు మా అన్న గెలవాలి, మా అక్క గెలవాలి, మా కథ అని చెప్పేసి అంటే ఈరోజు గెలిచిన తర్వాత తెల్లారి మరి ఏమంటే అమ్ముడు పోవాలి. అమ్ముడు పోకపోతే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి ఆయనకు? కాబట్టి ఖచ్చితంగా ఆయన అమ్ముడు పోవడం కోసమే ప్రయత్నం చేస్తాడు, పైసల కోసమే పార్టీ మారాల్సిన సందర్భం కూడా ఆయనకి ఏర్పడుతుంది.
గెలవంగానే కండువ తీస్తాడు. ఏ పార్టీలో ఉంటే అధికారం, ఈయన ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తాడో అధికారంలో పార్టీ వేసుకొని కండువ వేసుకొని మేము కూడా మరి మా వార్డు డెవలప్మెంట్ కావాలి, మా నియోజకవర్గం డెవలప్మెంట్ కావాలి. ఈవెన్ ఒక కౌన్సిలర్లే కాదు, ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అదే సందర్భంలో ఉన్నాయి. మరి పార్టీలకు నైతిక విలువలు ఎక్కడున్నాయో ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. వీళ్ళేమో పార్టీ పేరు మీద గెలుస్తారు, అధికార పేరుకి దగ్గర ఉంటారు. నిజంగా వీళ్ళకి నిజంగా నైతిక విలువలే ఉంటే, నిజంగా అన్నీ ఉంటే, నువ్వు గెలిచినావు కాబట్టి ఆ గెలిచిన సందర్భంలో ఆ పార్టీకి అనుసంధానంగా ఉండాలి తప్ప ఏ పార్టీ అయితే గెలుస్తో ఆ పార్టీ దగ్గర పోయి అభివృద్ధి మంత్రం వీళ్ళు చెప్పిస్తారు. రేపు వాళ్ళ పార్టీ దగ్గర ఉంటేనే మాకు ఎందుకే నీకు రాజ్యాంగం చెప్పిందంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ ఈ రాష్ట్రానికే కదా, అందరికి సమాన అవకాశాలను కల్పించాలి కదా. వీళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు కదా, నా పక్షపాతం లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా వీళ్ళంతా మొత్తంలో మేమే చేస్తామని చెప్పేసి ప్రమాణాలు చేస్తారు కదా. మరి ఇక్కడికి వచ్చాక ఏమవుతుందే మీరు అడగాలి కదా, ఎందుకే నువ్వు అని చెప్పేసి అడగాలి కదా. ఇక ప్రజలలో కూడా ఏదో బలమైన నాటకపోయింది, అధికార పక్షం ఉంటేనే మాకు కొత్త ఆట అని చెప్పేసి. ఎందుకురా నాయన, మీ రాష్ట్రంలో మనుషులం కాదా, మాకు ఇక్కడ జీవించేటువంటి హక్కు లేదా, మీరు వేరే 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 గ్రహం నుంచి ఇక్కడ కిందికి వచ్చిండ్రా, మేము వేరే గ్రహం నుంచి మీరు ఉన్నారా అని చెప్పేసి ఎందుకు అడగలేకపోతాను? ఇది ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తుకొస్తున్నా. వీళ్ళు పెట్టుబడి పెడతారు. వాస్తవానికి ఏంటంటే చిన్న షాప్ పెట్టుకుంటేనే ఒక బిస్కెట్ ప్యాకెట్ అమ్ముకుంటేనే వాడు రూపాయి లాభం రావాలని చూస్తూ ఉంటాడు. మరి కోట్లు ఖర్చు పెట్టేటోడు మరి రేపు పొద్దుగాల వాళ్ళు మళ్ళీ ఒత్తడో పోతాడో, మళ్ళీ ఓటరు కాస్ట్ పెరిగిపోతూ ఉన్నది. కాబట్టి ఉన్నప్పుడే నాలుగింతలు సంపాదించుకుంటా అని చెప్పేసి ఆయన వీళ్ళ తప్పే ఉన్నది, ఆయన కూడా తప్పులేదు. ఎందుకంటే నువ్వు అమ్ముడు పోతాను కాబట్టి ఆయన కూడా అమ్ముడు పోవాలి. మరి నీకేంటి నువ్వు అమ్ముడు పెట్టడం సేవట్లు చేస్తాడు ఆయన. ఇది ఆలోచించుకోవాలి. ఇంకా ఓటర్లు ఇప్పటికైనా ఆలోచించాలి. పార్టీలు నీకు పార్టీ గెలిచింది, నీ పార్టీ ముఖ్యం అనుకోవడం అప్పులేదు, ఎందుకంటే ఆ పార్టీ పైసలు ఇస్తాను అది నేను అప్పుడు పోయో అప్పుడు పోయో కింద పడో మీద పడో అప్పులు తెచ్చి గెలుస్తాడు. వీళ్ళ ఓటర్లు అందరినీ ఉంటాడు, గెలుస్తాడు. మరి ఆయన అప్పులు తీరాలంటే ఆయన కూడా అమ్ముడు పోవాలి. మరి అమ్ముడు పోతే గెలవే కాబట్టి ఆయన అమ్ముడు పోతా అంటాడు. రాజకీయంగా ఇబ్బందులకు రావద్దు, అధికార పార్టీ దోస్తి కావాలని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా అమ్ముడు పోవాల్సిన సందర్భం. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి గెలిచినోడు రేపు పొద్దున మళ్ళీ ఎలక్షన్ పోవాల్సిన సందర్భం, మళ్ళీ కొనాలి, మళ్ళీ కొనాలంటే ఖచ్చితంగా అమ్ముడు పోయే సందర్భంలో ఉన్నాడు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈరోజు అమ్ముడు పోతానంటే కారణం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లే, ఈ వీళ్ళ అవినీతి పైన ఓటర్లు, అమ్ముడు పోయే ఓటర్లు ఆయన అమ్ముడు పోతాడు, ఆయన సంపాదించుకుంటాడు. మీరు అమ్ముడు పోయి ఆయన అమ్ముడు వేసి ఇక తిడతారో లేకపోతే మీరైనా మారి నిజాయితీగా ఓటు వేసి అమ్ముడు పోయే సమాజం నుంచి బయటపడతారో చూడాలి. నిజంగా సేవ చేద్దామన్నటువంటి మేధావులు ఎంతో మంది ఉన్నారు, చిన్న ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ అధికారం మీ దగ్గర తీసుకొద్దామనే సందర్భంలో వస్తే ఏ ఇక్కడ పైసలు ఉన్నాయా నువ్వు గెలుతావే, ఏ పైసలు పెట్టాడైనా కాబట్టి వేరే మస్తు పైసలు పెడతాడు, ఆయన అయితే గెలిపిద్దామనే సందర్భంలో మీరున్నారు. మీకు అభివృద్ధి మీద కనీసం ఆలోచన లేదు, అన్ని బాగుపడాలని ఆలోచన లేదు, కాబట్టి అమ్ముడు పోతారు. ఆయన కూడా మరి సంపాదించుకోవాలి కాబట్టి ఆయన అమ్ముడు పోతా ఉన్నారు. ఏది నిజము ఏది కథో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన సందర్భం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను.